శివదేవుని వ్రతం పూజా విధానం, విఘ్నపతి ప్రార్థన. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. దీపాన్ని వెలిగించి ఆ దీపపు కుందుకు ఒక గంధము కుంకుమ బుట్లు పెట్టి ఒక పుష్పం ఉంచవలెను. ఆచమనం. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ త్రివిక్రమాయ విష్ణువే మధుసూదనాయ శ్రీధరాయ ఋషికేశాయ పద్మనాభాయ దామోదరాయ సంకర్షణాయ వాసుదేవాయ వామనాయ ప్రద్యుమ్నాయ అనిరుద్ధాయ పురుషోత్తమాయ నారసింహాయ అచ్యుతాయ అధోజాక్షాయ జనార్దనాయ ఉపేంద్రాయ ఓం హరయే శ్రీకృష్ణాయ నమః. శ్రీ శివ అష్టోత్తర శతనామావళి. ఓం శివాయ నమః. ఓం శంభవే నమః. ఓం శశిరేఖాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం పినాకినే నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శూలపాణయే నమః. ఓం విష్ణువల్లభే నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం శితికంఠాయ నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం కామారయ నమః. ఓం గంగాధరాయ నమః. ఓం కాలకాలాయ నమః. ఓం భీమాయ నమః. ఓం మృగపాణయే నమః. ఓం కైలాసవాసినే నమః. ఓం కఠోరాయ నమః. ఓం వృషాంకాయ నమః. ఓం భస్మోద్ధూలిత విగ్రహాయ నమః. ఓం సర్వమయాయ నమః. ఓం అశ్వనీరాయ నమః. ఓం పరమాత్మవే నమః. ఓం హవిసే నమః. ఓం సోమాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం కపర్దినే నమః. ఓం శంకరాయ నమః. ఓం ఖట్వాంగినే నమః. ఓం శిపివిష్ణాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భవాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం కపాలినే నమః. ఓం అంధకాసుర బంధనాయ నమః. ఓం లలాటాక్షాయ నమః. ఓం కృపానిధయే నమః. ఓం పరశుహస్తాయ నమః. ఓం జటాధరాయ నమః. ఓం కవచనే నమః. ఓం త్రిపురాంతకాయ నమః. ఓం వృషభారుడాయ నమః. ఓం సోమప్రియాయ నమః. ఓం త్రయీమూర్తయే నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం యజ్ఞమయాయ నమః.
ఓం పంచవక్త్రాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం గణనాథాయ నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం దుర్ధర్షాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం భుజంగభూషణాయ నమః. ఓం గిరిధన్వినే నమః. ఓం కృత్తివాసనే నమః. ఓం భగవతే నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం నందివాహనాయ నమః. ఓం జగద్వాపినే నమః. ఓం వ్యామకేశాయ నమః. ఓం చారువిక్రమాయ నమః. ఓం భూతపతయే నమః. ఓం అహిర్బుద్ధ్యాయ నమః. ఓం అష్టమూర్తయే నమః. ఓం సాత్వికాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం అజాయ నమః. ఓం రుణాయ నమః. ఓం దేవాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం ఓషదంత విధే నమః. ఓం దక్షధ్వరహరాయ నమః. ఓం భగనేత్రవిదే నమః. ఓం సహస్రాక్షాయ నమః. ఓం అపవర్గప్రదాయ నమః. ఓం తారకాయ నమః. ఓం హిరణ్యరతసే నమః. ఓం అనఘాయ నమః. ఓం భర్గాయ నమః. ఓం గిరిప్రియాయ నమః. ఓం పురారాతయే నమః. ఓం ప్రమాదాధిపాయ నమః. ఓం సూక్ష్మతనవే నమః. ఓం జగద్గురవే నమః. ఓం మహాశాన జనకాయ నమః. ఓం వృద్ధాయ నమః. ఓం స్థానవే నమః. ఓం దిగంబరాయ నమః. ఓం అనేకాత్మనే నమః. ఓం స్వద్ధ విగ్రహాయ నమః. ఓం మహారూపాయ నమః. ఓం ఖండపరశువే నమః. ఓం పాశవిమోచకాయ నమః. ఓం పశుపతయే నమః. ఓం మహాదేవాయ నమః. ఓం హరయే నమః. ఓం అవ్యగ్రాయ నమః. ఓం హరాయ నమః. ఓం సహస్రపాదే నమః. ఓం అనంతాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. భవాయ భవనాశాయ మహాదేవాయ ధీమహి ఉగ్రాయ ఉగ్రనాశాయ సర్వాయ శశిమౌళినే. శ్రీ శివాష్టోత్తర శతనామావళి పూజాం సమర్పయామి. శివదేవుని కథ. పూర్వము నైమిశారణ్యము శౌనకాది మునులతే నిత్యము తపోదీక్షతలతోనూ యజ్ఞయాగాది క్రతువులతోనూ పురాణాది ప్రవచనములతోనూ మహర్షుల వేద మంత్రోచ్చారణలతోనూ శోభాయమానంగా విరాజిల్లుతూ ఉండేది. ఆ సమయమందు పురాణ కథలను చెప్పుటకు అరితేరిన వాడును సకల శాస్త్ర పారంగతుడును మునిశ్రేష్ఠుడైనటువంటి సూత మహర్షి ఒకనాడు అక్కడికి వచ్చాడు. ఆయన్ను చూడగానే శౌనకాది మునులందరూ లేచి నిలబడి నమస్కరించి ఆ మహర్షి చుట్టూ చేరి, ఓ మునిశ్రేష్ఠ సూత మహర్షి, చాలా కాలమునకు మీరు ఇక్కడికి వచ్చారు. మీ ద్వారా కొన్ని సందేహాలు తీర్చుకోవాలని ఎప్పటి నుంచో మాకు కోరికగా ఉంది. వాటిని రూపుమాపి మా జన్మకు ధన్యతను ప్రసాదించండి స్వామి అని వేడుకొన్నారు. ఓ శౌనకాది మునులారా, మీకు శుభములు కలుగుగాక. మీ సందేహములను తప్పక నెరవేర్చెదను, అడగండి. ఉచిత రీతిని వాటికి సమాధానాలు చెప్పి మీ సందేహాలను నివృత్తి చేసేదనని సూత మహర్షి వారి అభ్యర్థనను అంగీకరించాడు. స్వామి, ఈ విశాల విశ్వంలో సమస్త చరాచర జీవరాశి అందును మానవ జన్మ ఉత్కృష్టమైనదని అంటారు. అంతటి గొప్ప మానవ జన్మ ఎత్తినటువంటి మానవులు చాలామంది కష్టాలు, నష్టాలు, దుర్భర దారిద్ర్య బాధలకు లోనవుతూ ఉంటూ ఉంటారు. వారు ఎంత తమ పూర్వజన్మ సుకృత ఫలముల వలన ఈ కష్టాలు అనుభవిస్తున్నప్పటికీ వారందరూ తృప్తిగా తమ జీవితమును గడిపేటటువంటి అవకాశమే లేదా? దానికి ఏదైనా సరే ఒక ఉపాయం ఉంటే చెప్పండి స్వామి అని ప్రార్థించారు. మునులారా, కలత చెందకండి. మానవులందరికీ తమ తమ పూర్వజన్మ పాప ఫలితములుగా సంభవించు పలు బాధలను పోగొట్టుకునేటటువంటి మార్గాలు మన శాస్త్రమునందు నిర్దేశించబడ్డాయి. అందులో శివదేవుని కథ అత్యంత శ్రేష్టమైనది. సోమవారం శివునికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. ఏకాదశి కలిసిన సోమవారం మిక్కిలి ప్రాశస్యమైనది. సకల జనులకు సకల ఐశ్వర్యాలను ప్రసాదించి సుఖవంతులను చేసే దివ్య వ్రతమే ఇది. అదే శివదేవుని వ్రతము. దాని విధి విధానము, వ్రత కథను చెబుతాను, శ్రద్ధగా వినండి అంటూ సూత మహర్షి ఆ కథను చెప్పసాగాడు. పూర్వకాలంలో ఆంధ్రదేశమున గౌతమీ తీరంలో ఒక కుగ్రామంలో ఒక నిరుపేద బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతని పేరు శివయ్య, అతని భార్య పేరు రాజేశ్వరి. వాళ్ళు చాలా పేదవారు. చాలా కాలానికి ఆ దంపతులకు ఒక కొడుకు కూతురు జన్మించారు. ఆ దంపతులు వారిని అల్లారుముద్దుగా పెంచుకుంటూ ఉన్నారు. కానీ దారిద్ర్యం వలన ఆ బిడ్డల్ని సరిగ్గా పెంచలేకపోతున్నామే అని ఆ దంపతులు నిరంతరం బాధపడుతూ ఉండేవారు. రాను రాను ఆ బిడ్డలు పెరిగి పెద్దవారు అవుతున్నారు. వారి యొక్క ఆలనా పాలన, ముద్దు మురిపాలు తీర్చేటటువంటి స్థోమత రాను రాను దుర్భరమైపోసాగింది. ఒకనాడు ఆ దంపతులు తమ దుస్థితిని గూర్చి బాధపడుతుండగా శివయ్య భార్యతో, ఈ దారిద్ర్య అవస్థను భరించలేకపో భరించలేకపోతున్నాము. నేను తిరుపతికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని అక్కడే ఏదైనా వ్యాపకంతో శ్రమపడి డబ్బు సంపాదించుకుని వస్తానని అన్నాడు. అందుకు భార్య రాజేశ్వరి కూడా అంగీకరించింది. బిడ్డలను జాగ్రత్తగా చూసుకుంటూ ఉండమని భార్యకు చెప్పి శివయ్య తిరుపతికి కాలినడకన బయలుదేరాడు. వెళ్ళగా వెళ్ళగా వానికి మార్గమధ్యమందు ఒక ముదుసలి బ్రాహ్మణుడు తారసపడ్డాడు. ఎక్కడికి వెళుతున్నావని శివయ్యను ప్రశ్నించాడు. శివయ్య తన యొక్క దీన స్థితిని వివరించి డబ్బు సంపాదనకు తిరుపతిని వెళుతున్నానని చెప్పాడు. అతని మాటలు విన్నటువంటి వృద్ధుడు, ఓయి వెర్రివాడా, నీవు తిరుపతికి వెళ్ళినంత మాత్రాన, స్వామి దర్శనం చేసుకున్నంత మాత్రాన డబ్బు సంపాదించుకోగలవా? నీ దారిద్ర్యం పోయి నీకు సకల ఐశ్వర్యాలు కలిగి నువ్వు నీ భార్య బిడ్డలు సుఖపడేలా చేయగల వ్రతము ఒకటి ఉన్నది, అది చెబుతాను, శ్రద్ధగా విను, భక్తితో ఆ వ్రతము ఆచరించి తరించు అన్నాడు. అయ్యా, మీరు నా పాలిట దేవుడిలా తారసపడ్డారు. ఆ వ్రతమేమిటో, అది చేయవలసిన విధానం ఏమిటో చెప్పి నన్ను కృతార్థుని చేయవలసిందని వేడుకున్నాడు. వారిద్దరూ ఒక చెట్టు నీడకు చేరి కూర్చున్నారు. శివయ్యతో ఆ వృద్ధుడు ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వము వంగదేశాన్ని సూరసేనుడు అనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతనికి సుగుణవతి, సౌందర్యవతి అయినటువంటి ఒక కుమార్తె ఉండేది. ఆమె పేరు సేమంతిని. ఆమెకు చిన్నతనం నుంచి శివదేవుడంటే అపారమైనటువంటి ప్రీతి. భక్తితో నిరంతరము పూజలు పునస్కారాలు చేస్తుండేది. యాజ్ఞవల్కముని సతి మైత్రేయి ఈ సంగతి తెలుసుకొని ఆ రాజకుమారి వద్దకు వెళ్ళి సోమవారం వ్రత మహత్యాన్ని, ఆ వ్రత విధానాన్ని తెలియచెప్పింది. ఆనాటి నుంచి రాకుమారి సీమంతిని సోమవార వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉండేది. సదాశివుని దివ్య కథలను వింటూ ఆయన యందే భక్తి ప్రవృత్తులను పెంచుకుంటూ విద్యాబుద్ధులందు ఆరితేరుతూ యుక్త వయస్కురాలు అయ్యింది. వంగదేశానికి చేరువలో గల అంగదేశాన్ని ఇంద్రసేనుడు అనేటటువంటి మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజుకు చంద్రాంగదుడు అనేటటువంటి కుమారుడున్నాడు. అతడు సుగుణ గుణమణి భూషణుడు, సౌందర్య సంపన్నుడు. యుక్త వయస్సు వచ్చిన ఆ రాజకుమారునకు వివాహం చేసేటటువంటి నిమిత్తము విప్రులకు అతని యొక్క చిత్రపటాన్ని ఇచ్చి తగిన రాజకుమార్తెను అన్వేషించుటకు ఇతర రాజ్యాలకు పంపించారు. వాళ్ళు దేశదేశాలు తిరిగి వంగదేశం చేరారు.
రాజదర్శనం చేసుకుని తాము వచ్చినటువంటి పనిని నివేదించి తమ రాజకుమారుని చిత్రపటాన్ని రాజుకు అందజేశారు. రాజు ఆ పటాన్ని అంతఃపురంలో రాజకుమార్తెకు చూపించుటకై పంపించాడు. ఆ పటాన్ని చూసినటువంటి రాకుమారి సీమంతిని తన అంగీకారాన్ని తెలిపింది. ఇరు వర్గాల వారు ఎంతగానో ఆనందించారు. ఒకానొక శుభదినాన వారి వివాహం చేశారు. ఆ దంపతులు అన్యోన్య అనురాగాలతో జీవిస్తూ ఉన్నారు. అన్యోన్య అనురాగాలతో జీవిస్తున్నటువంటి ఆ దంపతుల జీవితంలో విధి వక్రించింది. ఒకనాడు చంద్రాంగదుడు తన మిత్రులతో కలిసి నౌకా విహారానికి బయలుదేరాడు. కొంత దూరం పోయేసరికి ప్రకృతి తన ప్రళయ రూపాన్ని చూపింది. తీవ్రమైన పెను తుఫాను గాలులతో, సుడిగుండాలతోనూ సముద్ర కెరటాలు ఉవ్వెత్తున లేస్తూ సముద్ర జలాన్ని అల్లకల్లోలం చేయసాగాయి. ఆ సముద్ర పెను తుఫానులో చంద్రాంగదుడి యొక్క నౌక చిక్కుకుపోయి అతలాకుతలమై మునిగిపోయింది. ఆ నౌకలోని వారందరూ నీటిలో మునిగిపోయి ఆర్తనాదాలు చేస్తూ అసువులు బాశారు. చంద్రాంగదుడు మాత్రం తనకు దొరికిన చిన్న కొయ్యి మొక్కను పట్టుకొని ప్రాణరక్షణకై పలు ప్రయత్నాలు చేయసాగాడు. ఇంతలో అతనికి కొంత దూరంలో మనిషి తలతోనూ పాము శరీరంతోనూ ఉన్నటువంటి నాగకన్య కనిపించింది. ఆమె ముఖం అద్భుత సౌందర్యంతో విలసిల్లుతూ వర్ణింపనలవి కాని అందంతో వెలిగిపోతూ ఉంది. చంద్రాంగదునికి ఆమె ముఖం అత్యంత ఆకర్షణీయంగాను శరీరం మాత్రం మిక్కిలి భయంకరంగానూ తోచింది. ఏమి చేయటానికి తోచక అట్లే చూస్తుండిపోయాడు. ఆ నాగకన్య చంద్రాంగదుణ్ణి తన తోకతో చుట్టి పట్టుకొని తన నాగలోకానికి తీసుకుని వెళ్ళింది. తన ప్రభువైన తక్షకుని ముందు నిలబెట్టింది. అంతట తక్షకుడు, నాగకుమారి, ఎవరి రాకుమారుడు? ఎందుకు నా ముందు నిలబెట్టావు? నీవు ఏమైనా ఇతనిని ప్రేమించితివా అని ప్రశ్నించి తన దివ్య దృష్టితో చంద్రాంగదుని వృత్తాంతమును పూర్తిగా తెలుసుకున్నాడు. అంతటా నాగకన్యతో, ఓ నాగసుందరి, ఇతడు సామాన్యుడు కాదు, మహాపతివ్రత యొగు సీమంతిని యొక్క భర్త. ఆ మహాపతివ్రత యొక్క ప్రాతివ్రత మహిమ వలన ఇతడు ఇంకనూ చావకుండా మిగిలి ఉన్నాడు. ఆమె నుండి మనకు ముప్పు రాకముందే నీవు ఇతనిని సజీవంగా తీసుకెళ్ళి భూలోకంలో విడిచిపెట్టి రమ్ము.
ఆమె సోమవార వ్రత నిరతురాలు, శివభక్తురాలు, పతివ్రత అయినందువలన మనకు చిక్కియు ప్రాణాలతో ఇతను ఉన్నాడు. కావున శీఘ్రమే ఇతనిని భూలోకంలో విడిచిపెట్టిరా అని నాగకన్యను ఆజ్ఞాపించాడు. వీరి మాటలు వింటున్న చంద్రాంగదుడు ఏమీ పాలుపోక బిత్తరపోయి చూస్తున్నాడు. వానిని చేరి, రాకుమారా, కలవరపడకు, నీ భార్య భక్తి వలన నీవు ప్రాణాలతో బ్రతికి మాకు చిక్కావు. నీవు చనిపోయావు అనుకుంటున్న నీ భార్య నమ్మలేక నువ్వు వస్తావని నిరీక్షిస్తున్నది. నిన్ను నీ రాజ్యానికి చేరువలో భూమిపై విడిచిపెడతారు, వెంటనే బయలుదేరు అని అతనికి అమూల్యమైన కానుకలిచ్చి సాగనంపాడు తక్షకుడు. సీమంతిని తన భర్త వెళ్ళిన నౌక మునిగిపోయిందని, అందరూ చనిపోయారని విన్నా తన భర్త బ్రతికే ఉన్నాడన్న నమ్మకంతో అతడు క్షేమంగా తిరిగి రాగలడు అనేటటువంటి ధైర్యంతో శివదేవుణ్ణి ప్రార్థిస్తూ ఎదురు చూస్తూ ఉన్నది. ఎంతకు భర్త జాడ తెలియక, హే జనని పార్వతీదేవి, మిమ్మల్ని నిరంతరం పూజించినందుకు ఇదేనా మీ కరుణ? నా భర్త ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా సత్వరం ఇక్కడికి చేర్చి నన్ను నా మాంగళ్యాన్ని కాపాడవలసిందని అహోరాత్రులు అన్నాహారాలు ముట్టకుండా శివదేవుని ఆరాధన చేస్తూ ఉన్నది. ఒకనాడు రాత్రి పార్వతీదేవి ఆమెకు కలలో సాక్షాత్కరించి, సీమంతిని, కలవరపడకు, నీ భర్త సజీవుడై ఉన్నాడు, అతి త్వరలో నీ చెంతకు రానున్నాడు అని చెప్పి అంతర్ధానమయ్యింది. కలలో అందున ప్రాతకాలపు స్వప్నంలో దేవి సాక్షాత్కరించి పలికిన పలుకులు వృధా కావని ధైర్యం తెచ్చుకొని భర్త కొరకు ఎదురుతెన్నులు చూస్తూ ఉన్నది. ఆ మర్నాడు ఆమె సోమవార వ్రతము ఆచరించి ప్రసాదాన్ని కళ్ళకు అద్దుకునే సమయానికి చంద్రాంగదుడు మణిమయ రత్నాలతో ఆమె కనుల ముందు సాక్షాత్కరించాడు. దేవి, నీ వ్రతమహత్యం వల్లనే బ్రతికి బయటపడ్డాను. నాగకన్యలు నన్ను రక్షించి తమ రాజు వద్దకు కొనిపోగా ఆ మహానీయుడు నీ ఉదాంతమంతయు తన దివ్యదృష్టితో చూసిన వాడై వారిని హెచ్చరించి అపూర్వమైన కానుకలతో నన్ను భువికి సాగనంపాడని చెప్పాడు. ఓ విప్రోత్తమ, వింటివి కదా శివదేవుని వ్రతమహిమ.
నీవు నీ గ్రామానికి వెళ్ళి నీవు నీ భార్య సోమవార వ్రతము శివదేవుని ఆరాధన చేసి మీ ఈతి బాధలు తప్పించుకొని సుఖశాంతులతో సిరి సంపదలతో వర్ధిల్లవలసిందని అన్నాడు. అయ్యా, ఆ వ్రత విధానం ఏమిటో చెప్పి నన్ను కృతార్థుని చేయండి అని వేడుకున్నాడు. శివయ్య ఉదయమే లేచి స్నానం చేసి గృహాన్ని ముగ్గులతో తీర్చిదిద్ది ఈశాన్య భాగాన పీఠంపై శివదేవుని పటాన్ని ఉంచి దీపాన్ని వెలిగించి అష్టోత్తర శతనామాలతో మారేడు దళాలతో శివుణ్ణి ఆరాధించి కొబ్బరికాయ కొట్టి ధూపదీప నైవేద్యాలు ఉంచి కొబ్బరి ముక్కలలో పంచదార కానీ బెల్లం కానీ కలిపి వాటిని స్వామికి నివేదించి కథ చెప్పుకొని ఆ ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టి మీరు కళ్ళకు హద్దుకొని తీసుకోవాలి. ఇలా 3 సోమవారాలు భక్తి శ్రద్ధలతో శివదేవుణ్ణి ఆరాధించాలి. వ్రతములో లోపము మొన్నను భక్తిలో లోపము ఉండరాదు అని చెప్పి ఆ వృద్ధ బ్రాహ్మణుడు అంతర్ధానమయ్యాడు. తనను ఉద్ధరించడానికే భగవంతుడు వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చి వ్రతాన్ని సూచించాడని శివయ్య సంబరపడుతూ ఇంటికి చేరుకున్నాడు. భార్యతో జరిగిన సంగతి యావత్తు తెలియచెప్పాడు. అంతటా ఆ దంపతులు భక్తి శ్రద్ధలతో 3 సోమవారములు వ్రతాన్ని నిష్ఠగా చేశారు. ఇరుగు పొరుగు వారికి ప్రసాదం పంచిపెట్టారు. సిరి సంపదలు కలిగి ఈతి బాధలు తొలగి శివయ్య దంపతులు సుఖంగా జీవిస్తూ ఉన్నారు. కాలక్రమేణా ఏటేటా చేసుకునే ఆ శివదేవుని వ్రతం పట్ల వారికి అశ్రద్ధ కలిగింది. శివదేవుని యొక్క కరుణ తొలగింది. శివయ్య పూర్వపు స్థితికి వచ్చి ఆయవారం చేసుకుంటూ జీవిస్తూ ఉన్నాడు. అలా యథాప్రకారం ఆయవారం చేసుకుంటూ శివయ్య ఒకనాడొక ఇంటి ముందు ఆగి భవతీ భిక్షాం దేహి అన్నాడు. ఆ మాటలకు, అయ్యా, ఈరోజు మేము శివదేవుని వ్రతం చేసుకుంటున్నాము, పూజపీటల మీద ఉన్నాం, లేచి రావడం కుదరదు, ఈ పూటకు వెళ్ళి రేపు రండి అని చెప్పింది. ఆ పలుకులు విన్న శివయ్య తాము శివారాధనను మరచి అపచారము చేశామని గుర్తు చేసుకున్నాడు. తిన్నగా నదికి వెళ్ళి స్నానం చేసి ఇంటికి వచ్చి పూజాపీఠంపై కూర్చొని శివదేవుని పూజ చేశాడు. అపచారం మన్నించమని వేడుకున్నాడు. పూజ అనంతరం కథ చెప్పుకుంటూ కథ వినడానికి రావలసిందని భార్యను పిలిచాడు. అలిసి ఉన్నాను, బద్ధకంగా ఉంది, వేలాపాలా లేని ఈ పూజలేమిటని మొండిగా మాట్లాడింది.
ఆ మాటలకు శివదేవునికి కోపం వచ్చింది. అందువల్ల ఆమెకు చూపు మందగించింది. ఇది గమనించిన శివయ్య భార్యను మందలించి, చూసావా, శివదేవుని పట్ల మనం నిర్లక్ష్యం చూపడం వల్ల మనకు ఎటువంటి దుస్థితి సంప్రాప్తించిందో. ఆయన పట్ల అపచారము అలక్ష్యము పనికిరాదు. లేచి ఈరోజైనా పూజా కథ శ్రవణం విను, కాదనకు అని హెచ్చరించాడు. ఆమెకు జ్ఞానోదయమయ్యింది. ఆనాటి నుండి క్రమం తప్పకుండా శివదేవుని వ్రతం చేసుకుని కథ చెప్పుకుంటూ ఉండేవారు. ఇరుగు పొరుగువారు కూడా ఈ వ్రత మహత్యాన్ని తెలుసుకొని భక్తితో ఆరాధిస్తూ ఉండేవారు. శివదేవుని వ్రతాచరణ వల్ల అందరూ సుఖజీవనులై తరించసాగారు. కావున ఈ వ్రత కథ చదివిన వారికి, విన్నవారికి శివుని కరుణ కలిగి సకల ఐశ్వర్యాలు పొంది తరిస్తారని సూత మహర్షి శౌనకాదులకు బోధించాడు.